మన రాష్ట్రంలో మన జనసేన అంటేనే ఎంతో నీతి కల నీతి నిజాయితీ గలది.
మారు పేరు నీతికి నిజాయితీ.
అయితే ప్రతి ఒక్కళ్ళ కాడ మనము లంచాలు తీసుకోకుండా ఉండాలని ఆలోచన మన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది. అయితే ఇవాళ ఈ అంకారావు అనే అతని మీద ఏమో ఫిర్యాదు చేస్తుంది. మరి ఆ పాపం పుణ్యం ఆమెకి నీకే తెలవాల. అయితే ఇది తీసుకోవటం నీకు ఇది నీకు న్యాయం కాదు, న్యాయం కాదు కాబట్టి ఇంత ఇసు జరిగిన తర్వాత ఆమె డబ్బులు ఆమెకి ఇచ్చి ఇచ్చి ఆమెని సంతోష సంతోషపరచాలని మేము కోరుకుంటున్నాము. మేమంతా కలిసి
మేమందరం నిలబడ్డాం, మేమందరం జనసేన పార్టీ తరపున అందరం నిలబడ్డాం గట్టిగా.
ఇంకొకళ్ళు ఎవరికైనా ప్రతి ప్రతి మహిళకి నువ్వు న్యాయం కావాలని కోరుకుంటున్నావు.
న్యాయం కావాలని పోరాడుతున్నాం. పార్టీ ఆఫీస్ కాడికి వచ్చినా పవన్ కళ్యాణ్తో మాట్లాడతాం.
అది ఆ న్యాయం కావాల.
న్యాయం కావాలి మాకు, అది మాకు న్యాయం కావాలి. అది జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై జనసేన, జనసేన.
మాట్లాడనా? మీకు ఆన్ చేయలేదా? నా పేరు ప్రమీల. నా నేను దుర్గి నుండి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు మొన్న తొమ్మిదో తారీఖు జన జనవాణిలో నేను పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్లో అప్లికేషన్ ఇవ్వంగా అది మళ్ళీ ఫార్వర్డ్ చేసి ఎస్పీ ఆఫీస్లో కూడా నేను కంప్లైంట్ ఇవ్వంగా అతను డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేస్తే అతని మీద కటకం అంకారావు గారి మీద అతను ఏం చేశాడంటే ఈ రోజు నా మీద మళ్ళీ రివర్స్ కేసు వేశాడు. నేను నా దగ్గరే డబ్బులు తీసుకొని అతను మళ్ళీ నా మీదే కేసు వేశాడు. నేనేం తీసుకోలేదు, నేనేం చేయలేదు అన్నటువంటి ఆయన ఈ రోజు ముందు అసలు నేను ఆమెకి క్షమాభిక్ష లాగా చేసినట్టు మాట్లాడాడు. ఫస్ట్ నా వాయిస్ విని మళ్ళీ తర్వాత వచ్చేసి ఆయన నేనే అవన్నీ ప్రూఫ్లు బయటికి వదలగా అతను నేను చేశాను, నేను తీసుకున్నాను, ఇవి కరెక్టే, వాళ్ళు ఇచ్చారు నాకు, తమిళ వాళ్ళు ఇచ్చారు, నేను తిరగడానికి ఇచ్చారు, నా ఖర్చులకి ఇచ్చారని చెప్పుకుంటా వస్తున్నాడు. ఈ రోజు ఇంకా అతను మా మసిపూసి మారేడుకాయ లాగా చేసేది అతను, నేను చేయాల్సిన అవసరం నాకు లేదు. నా కొడుకు కోసం నేను అతని దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవమే, నేనేం అబద్ధం చెప్పట్లేదు. అతని దగ్గరికి వెళ్ళి నేను నా కొడుకును కాపాడమని కూడా నేను అర్జించాను. కానీ అతను చేసింది ఏంటంటే నా ఇంట్లో మనిషి అయి కూడా కటకం కటకం అని చివరికి నా కొడుకు దండం పెట్టి జైల్లో ఉండి కాపాడమని చెప్పినందుకు కూడా ఈ రోజు అతను డబ్బులు తీసుకొని తమిళోళ్ళు నా నుండి అక్కడి నుంచి పిలిపించమని పిలిపిస్తే నలభై ఆరు లక్షలకి పద్నాలుగు లక్షల యాభై వేలు కొట్టించుకొని కూడా ఈ రోజు అతను మమ్మల్ని బజారు పాలు చేశాడు. ఇంకా కనీసం త్రీ మంత్స్ నుంచి అతను నాకు ఫోన్ కాల్ చేసి పిల్లలు ఎలా ఉన్నారమ్మా, ఏంటమ్మా అని కూడా అడగలేదు. ఈ రోజు మరి అతను చెప్పే మాటలను బట్టి అతను ఇచ్చిన వాయిస్ లో అతను నారాయణపురం రవికి అమ్ముడు పోయి అతను కూడా ఎన్ని కోట్లు ఇస్తానని అన్నాడో మరి అతని వైపు మాట్లాడినట్టుగా ఉన్న ఈ రోజు అతని మాటలు చూస్తే తినంతసేపు తిని చివరికి ఏమి తెలియని అమాయకుడిలాగా ఈ రోజు మమ్మల్ని మళ్ళీ గురజాల పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారికి అప్లికేషన్ ఇచ్చి పది మందిని తీసుకొని వెళ్ళాడు. నేనైతే మాత్రం నాకు అతను డబ్బులు ఇవ్వాల్సిందిగా నా పిల్లవాడిని పిల్లవాడికి ఇబ్బంది జరిగింది, మాకు ఇబ్బంది జరిగింది కాబట్టి నా పిల్లవాడు అక్కడ పడరాని బాధలు పడ్డాడు. తల్లిగా మేము చాలా లాస్ అయ్యి ఉన్నాం. ఈరోజు కుటుంబ పరంగా మేము రోడ్డుకు రావడం మాకేం తిండి తిప్పలు లేక రాలేదు, అతని మీద నాకేం శత్రుత్వం ఉండి రాలేదు. అతను చేసిన పనికి ఏ ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా సరే జరగకుండా నేను జనసేన సమన్వయకర్తని అని చెప్పుకుంటున్నాడు కాబట్టి అది అతను నీతి నిజాయితీగా పనిచేస్తే బాగుంటుందని నేను ఒక హెచ్చరిక ఇస్తున్నాను. లేదంటే అతను ఈ రోజు నా ముందుకు వచ్చి మాట్లాడమనండి ఏదైనా ఉంటే, అది నేను చెప్పుకోవడం.